Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు ఈ సర్వే ఫామ్ను ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించి ఇదివరకే వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సర్వే ఫామ్లో ఇక్కడ మనకి మొబైల్ నెంబర్కి ఓటీపీని కూడా యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ ఓటీపీ ద్వారా ఏ విధంగా ఈ సర్వే ఫామ్ను ఫిల్ చేయాలని చూద్దాం. ముందుగా అసలు ఈ సర్వే ఫామ్ ఎలా ఓపెన్ చేయాలంటే గూగుల్లో మీరు అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే పైన న్యూ లింక్స్లోనే Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు సర్వే లింక్ అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ను ఓపెన్ చేయగానే మరలా ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకి వస్తే ఇక్కడ మీకు స్కానర్ కూడా ఉంటుంది. అంటే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అయినా సరే మనం ఈ లింక్ని పొందవచ్చు. లేదంటే ఇదే సైట్లోనే మనం క్రిందకి వస్తే Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు సర్వే లింక్ క్లిక్ here అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ను ఓపెన్ చేయండి. అప్పుడు మీకు ఈ సర్వే ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈ సర్వే ఫామ్ను పొందాలంటే అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేసేసి అక్కడ నుంచి మీరు ఈ సర్వే ఫామ్ను పొందవచ్చు. ఈ విధంగా ఈ సర్వే ఫామ్ ఓపెన్ అయిన తర్వాత ముందుగా మనం ఏం చేయాలంటే మన యొక్క మొబైల్ నెంబర్ని వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ చరవాణి నంబర్ ఉంది కదా, ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ఓటీపీని పొందండి దాని మీద క్లిక్ చేయాలి. మనం ఇచ్చిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఓటీపీని నమోదు చేయండి అని ఉంది కదా, దాని క్రింద ఇవ్వవలసి ఉంటుంది. ఇలా ఓటీపీని ఇచ్చిన తర్వాత మనం కంపల్సరీగా దాని ప్రక్కనే ఓటీపీని ధృవీకరించండి అని ఉంది చూసారా, దాని మీద కంపల్సరీగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఈ ఫామ్ అనేది సబ్మిట్ అవ్వదు. ఇలా ఓటీపీని క్లిక్ చేస్తే అప్పుడు మనకి మొబైల్ నంబర్ వెరిఫైడ్ సక్సెస్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ముందు మొబైల్ నెంబర్ ఇస్తాము. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఓటీపీ ఇచ్చిన తర్వాత దాని పక్కనున్న ఓటీపీని ధృవీకరించండి అనే ఆప్షన్ కంపల్సరీగా క్లిక్ అనేది చేస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఈ ఫామ్ని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. ముందుగా సీరియల్ నెంబర్ వన్లో మన యొక్క పేరు ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క ఏజ్ ఇస్తాము, జెండర్ ఇస్తాము. నెక్స్ట్ అక్కడ వృత్తి వద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగి, ఇంకా మిగతా వారందరూ వారికి అప్లికబుల్ అయిన దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈమెయిల్ అనేది ఆప్షనల్లో ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఇలాగే బ్లాంక్గా వదిలేసేయండి. నెక్స్ట్ ఈ పార్ట్ టూ వచ్చేసరికి ఇక్కడ అనమాట ప్రజాభిప్రాయ సేకరణ. పార్ట్ వన్ వచ్చేసరికి మన యొక్క జనరల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. పార్ట్ టూ వచ్చేసరికి ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్స్కి సంబంధించి రెస్పాన్సెస్ ఏంటనేవి కూడా క్రిందే ఉంటాయి. వీటిల్లో మనకి బెస్ట్గా ఏదైతే అనుకుంటున్నామో ఆ టాప్ త్రీ బెస్ట్ని ఇలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ మనం ఒకటైనా ఇవ్వచ్చు, రెండైనా ఇవ్వచ్చు, లేదంటే మ్యాక్సిమం మూడు వరకు తీసుకుంటుంది. ఇంకా మిగతావి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం టాప్ వన్ కానీ, టాప్ టూ కానీ, టాప్ త్రీ కానీ ఇక్కడ మనం బెస్ట్ అని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా ఇక్కడ అడిగిన పది రకాల క్వశ్చన్స్కి ఇదే విధంగా సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ పదకొండో దానికి వచ్చేసరికి ఇవి కాకుండా ఇంకేమైనా సరే మనం ఈ డెవలప్మెంట్కి సంబంధించి ఇంకేమైనా సజెషన్స్ కానీ ఇంకేమైనా ఆలోచనలు ఉంటే వాటిని ఇక్కడ మనం టైప్ చేయవచ్చు. టైప్ చేసేసి ఫైనల్గా మనం ఇక్కడ క్రింద ఉన్న సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి విజయవంతమైందని చెప్పి ఇక్కడ వస్తుంది. ఇక్కడ మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేయడానికి ఇక్కడ క్రింద సరే ఉంది కదా, కంపల్సరీగా ఈ సరే మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, thank you అని చెప్పేసి. నెక్స్ట్ జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఈ సర్టిఫికేట్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ దీన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవడానికి ఇక్కడ మనం నెక్స్ట్ మరలా ప్రింట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ సేవ్ యాజ్ పీడిఎఫ్ అని వస్తుంది. తర్వాత ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ బటన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసేసి మన మొబైల్లోకి ఈ సర్టిఫికేట్ని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఈ స్వర్ణాంధ్ర సర్వే లింక్ను ఎప్పటికప్పుడు నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఈజీగా ఈ లింక్ను ఓపెన్ చేయవచ్చు.